ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక విలువైన విషయాన్ని చెప్పదలుచుకున్నాను. దయచేసి బైబిల్ చేత పట్టిన సహోదరి సహోదరుడు ఖచ్చితంగా తెలుసుకోవలసిన విషయాలు, ఆలోచింప చేసే విషయాలు. ముందుకు వెళ్దాం. క్రైస్తవ్యాన్ని ఈ సమాజంలో, ఈ సొసైటీలో, ఈ ప్రపంచంలో ఎవరు నమ్ముతారు? ఒక తక్కువ కులస్తులు, పేదవాళ్ళు, అడుక్కునేవారు, విలువ లేనివారు, ఎన్నిక లేనివారు, సమాజం వెలివేసిన వారు యేసు ప్రభుని నమ్ముతారు. తక్కువ వర్గస్తులు యేసు ప్రభుని నమ్ముతారు అని కొందరు సమాజంలో అర్థం కాక వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటారు. అర్థవంతమైన మాట, విలువైన మాటలు నేను చెప్పబోతున్నాను, ఆలోచించండి. సైంటిస్టులు కావచ్చు, ఆస్ట్రోనాట్స్ కావచ్చు, ఫిలాసఫర్స్ కావచ్చు, ఒక స్కాలర్స్ కావచ్చు, వేదాంత వ్యక్తులు కావచ్చు, పండితులు కావచ్చు, నిపుణులు కావచ్చు, ధనికులు కావచ్చు, దరిద్రులు కావచ్చు, ఈ ప్రపంచంలో సామాన్యుల మొదలుకొని సామంతుల వరకు, సామాన్యుల మొదలుకొని సైంటిస్టుల వరకు ఈ ప్రపంచంలో గనులు, గొప్పవాళ్ళు, మహనీయులందరూ అనుసరించేది బైబిలును. అయితే ఒక వ్యక్తి ఏమన్నారో మనం స్క్రీన్ పైన చూద్దాం. నేను చదివి వినిపిస్తాను. ఇంగ్లీష్ టు తెలుగులో ఉంటుంది. విలియం గ్లాడ్స్టోన్. విలియం గ్లాడ్స్టోన్ ఈయన బ్రిటిష్ ప్రధాని, ఒకవైపు రాజకీయవేత్త, మరోవైపు రచయిత. ఏమన్నారంటే, నా కాలంలో ప్రపంచంలోని 95 మంది గొప్పవాళ్ళు ఉండేవారు. అయితే ఆ గొప్ప వాళ్ళలో 87 బైబిల్ను అనుసరించిన వారే. అంటే మరి సమాజంలో కొందరు అర్థం కాక వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారే, మనము కూడా అర్థం చేసుకోలేకపోతున్నాం ఈ బైబిల్ ఎంత గొప్పదో. 2024లో ఒక విచిత్రమైన పోటీ జరిగింది. అవును, విచిత్రమైన పోటీ. ఈ ప్రపంచంలో మేధావి ఎవరు? ఈ ప్రపంచంలో ఉన్న జనాభా కంటే అత్యధికమైన తెలివితేటల గల వ్యక్తి ఎవరు? బుద్ధిమంతుడు ఎవరు? జ్ఞాని ఎవరని పోటీ జరిగినప్పుడు అందులో ముందు వరుసలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయన దక్షిణ కొరియాకు చెందిన డాక్టర్ YoungHoonKim. దక్షిణ కొరియా దేశానికి చెందినటువంటి వ్యక్తి డాక్టర్ YoungHoonKim. ఈయన యొక్క ఐక్యూ స్కోర్ 276. ఒక మాట మీరు గమనించండి, ఈ ప్రపంచంలో మేధావి ఎవరు అనగానే, జ్ఞాని ఎవరు అనగానే మనకు ఒక వ్యక్తి స్ట్రైక్ అవుతారు, ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఈయన యొక్క ఐక్యూ స్కోర్ 160, 160, 160. ఇప్పుడు మనము చెప్పుకోబోతున్నటువంటి ఆధునిక ప్రపంచంలో మేధావి ఎవరు 2025లో చెప్పుకోగలిగితే ఆయన దక్షిణ కొరియాకు చెందిన డాక్టర్ YoungHoonKim. ఈయన యొక్క ఐక్యూ స్కోర్ ఎంత?
276, 276. ఎంత మేధాశక్తి ఉంది ఒకసారి మీరు గమనించండి. అతనికి ఎంత మేధాశక్తి ఉంటుందో ఆలోచించండి. ప్రపంచంలో అతను మేధావిగా పరిగణించబడ్డం ఇది విశేషమైన విషయం, ఇది ఆశ్చర్యమైన విషయం. ఈ విషయంలో భాగంగా మరొక ఆశ్చర్యమైన విషయం ఆ ప్రపంచ మేధావి చెప్పాడు. 2025 జూన్ 20, జూన్ నెల 20వ తారీఖున 2025 మొన్ననే పోస్ట్లో ఆయన ట్విట్టర్లో, ఎక్స్ ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశాడు. ఈ పోస్ట్ ప్రపంచ ప్రజలు చూసి అందులో మేధావులే ఆ పోస్ట్ చదివి ఆశ్చర్యపడిపోయారు. ఏంటి ఆ పోస్ట్, ఏముంది అందులో మనం ఆలోచించగలిగితే, నేను స్క్రీన్ పైన ఇంగ్లీష్ టు తెలుగుస్తాను, నేను తెలుగులో చదువుతాను. నేను బైబిలును పరిపూర్ణమైనది, శాశ్వతమైనది మరియు తుది దేవుని వాక్యముగా నమ్ముతున్నాను. అంటే ప్రపంచ మేధావి, తాజా తాజా ప్రపంచ మేధావి కూడా బైబిలును అనుసరిస్తున్న వ్యక్తిగా, ఫాలో చేస్తున్న వ్యక్తిగా, బైబిల్ ఆరాధకుడుగా మనకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు, బైబిల్ గురించి ఆయన చెప్పిన విషయం ప్రపంచంలో మేధావులని కదిపింది. ఒక మాట చెప్పనా? ఈ మాట ఆయన చెప్పిన తర్వాత చాలామంది ఆయన విమర్శించారు, వ్యతిరేకించారు. వ్యతిరేకించిన తరువాత ఆయన ఏమన్నారో తెలుసా బైబిల్ గురించి? ఘాటుగా ఉంటుంది. బైబిలును నవీకరించవలసిన అవసరం లేదు, బైబిలును మార్చని అవసరం లేదు. బైబిల్లో సమాజంలో కొందరు ఏమంటారంటే తప్పులున్నాయి, కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి, వాస్తవమో కాదో, ఎన్నో తప్పులు ఉండొచ్చు, తప్పులున్నాయి, సరైన గ్రంథం కాదు ఇది, దైవికమైన గ్రంథం కాదు ఇది అని కొందరు నచ్చక, కొందరు ద్వేషముతో, అసూయతో బురద జల్లాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రపంచ మేధావి ఏమంటున్నారంటే బైబిలును నవీకరించవలసిన, కొత్తగా రాయవలసిన అవసరం లేదు, అందులో ఏవో తీయవలసినవి కలపవలసినవి ఏమీ లేవు. ఎందుకో తెలుసా? అవసరం లేదు, ప్రపంచమే దానికి తగినట్లుగా మారాలి. అద్భుతం. ప్రపంచమే బైబిల్కి అనుగుణంగా, బైబిల్కు దగ్గరగా, బైబిల్ను చూడవలసిన కోణంలో, బైబిల్ను అర్థం చేసుకోవలసిన కోణంలో బైబిల్ అర్థం చేసుకోవాలి తప్ప, బైబిల్లో ఇవున్నాయి అవి ఉన్నాయి, బైబిల్లో తప్పులు ఉన్నాయి, బైబిల్లో ఎన్నో మార్పులు చేర్పులు జరిగాయి కనుక బైబిల్లో ఏవేవో ఉండొచ్చు, బైబిల్ నమ్మటానికి అంత ఆధారంగా లేదు అని మనం అనుకుంటున్నాం. మేధావి చెప్తున్నాడు బైబిల్ను మార్చని అవసరం లేదు, మనిషే మారాలి. ప్రపంచ మేధావిగా పరిగణించబడిన గిన్నెస్ అవార్డులు అందుకునే వ్యక్తి చెప్తున్నాడు బైబిల్ నవీకరించని అవసరం లేదు, బైబిల్లో మార్పులు చేర్పులు ఏం చేయని అవసరం లేదు, 100% పర్ఫెక్ట్ అన్నాడు అతను.
మారవలసింది మనిషి, మారవలసింది ప్రపంచపు దృష్టి అని ప్రపంచ మేధావి చెప్పాడు. చాలామంది క్రైస్తవ్యంలో సహోదరి సహోదరుమణులు, కొందరు పెద్దలు కూడా, ఎవరో కొందరు బైబిల్ పైన సరైన అవగాహన లేని వారు బైబిల్ను గూర్చి కొన్ని విషయాలు లేని విషయాలని చిత్రీకరించి తప్పుగా బోధించేవారు మాటలు విని అల్ప విశ్వాసులుగా బైబిల్ను తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. ప్రపంచ మేధావులు చెప్తున్నారు బైబిల్ను మార్చడానికి లేదు, బైబిల్లో ఉన్న ప్రతిది కూడా వాస్తవం, అది 100% వాస్తవం, పర్ఫెక్ట్ అని ప్రపంచ మేధావి చెప్పాడు. మరొక పోస్ట్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. ఆయన ఏం చెప్పాడు? బైబిల్ అన్నది 100% పర్ఫెక్ట్, 100% పరిపూర్ణమైనది. మనం మారాలి, సమాజాన్ని మారమంటున్నాడు ప్రపంచ మేధావి. బైబిల్ విషయంలో దేవుడు వ్రాయిపించిన దైవ గ్రంథం, మత గ్రంథం కాదది, మత గ్రంథం కాదది. ప్రపంచ మానవాళికి మోక్షమని ప్రపంచ మేధావి మాటల్లో మనం వింటున్నాం. డాక్టర్ YoungHoonKim ప్రపంచ మేధావిగా మనం చూస్తున్నాం, ఆయన చెప్పిన మాటలు వింటున్నాం. ఇది అద్భుతం. కనుక బైబిల్లో ఒక మంచి వాక్యం ఉంది, మనందరికీ తెలుసు. ఇప్పుడు నేను చెప్తున్న పాఠ్యాంశానికి కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 160వ వచనం, 119వ అధ్యాయం 140వ వచనం. నీ వాక్య సారాంశం కేవలం సత్యం. బైబిల్ తెరిచి చూద్దాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 18వ వచనం చూద్దాము. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 18వ వచనం, బైబిల్కి చివరి గ్రంథం ఇది. ఈ గ్రంథమందు ప్రవచన వాక్యములను విని ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఎవడైనను వీటితో మరి దేనినైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగుజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందు వాక్యములలో ఏదైనను తీసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములలోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయనంటే పాతాళమే గతి, అగ్ని సరస్సుకి తరలపోతారు. బైబిల్లో ఏది తీసినా ఏది వేసినా మామూలుగా ఉండదు శిక్ష. శిక్ష మామూలుగా ఉండదు. బైబిల్లో ఒకవేళ ఏదో విషయాన్ని తీయాలి, కలపాలని తప్పుడు తప్పుడు నిర్ణయాలతో తప్పుడు విషయాలు సొసైటీలో చెప్తే అలా చెప్పబడుతున్న వ్యక్తులకి తప్పద శిక్ష. తరతరాలు కాలిపోవాలి శరసాలు, అగ్ని సరస్సులో. పురుగు సావదు, అగ్ని ఆరదు. బైబిల్ గురించి తప్పు తప్పుడు మాటలు మాట్లాడితే, బైబిల్ ఏదో తీయాలి ఏదో కలపాలని మాటలు మాట్లాడితే నిజంగా బైబిల్ చెప్తుంది, బిబ్లికల్గా చెప్తున్నాను, అలాంటి వారి బ్రతుకులు చాలా భయంకరమైన పరిస్థితుల్లో పడిపోతాయని బైబిల్ చెప్తుంది. ప్రపంచ మేధావులు చెప్తున్నారు. క్రైస్తవులారా మనం గ్రహించాలి, తెలుసుకోవాలి. ప్రపంచ మేధావులు చెప్తున్నారు, దేవుని బిడ్డలారా మనం గ్రహించాలి, తెలుసుకోవాలి, బైబిల్ పైన అవగాహన పెంచుకోవాలి. బైబిల్ కీర్తన గ్రంథం 19వ అధ్యాయం 140, కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 160 వచనంలో నీ వాక్య సారాంశం కేవలం సత్యమని మనకు బైబిల్ చెప్తుంది. బైబిల్ గ్రంథం అన్నది ఇందులో ఉన్నటువంటి 1189 అధ్యాయాలు, 66 పుస్తకాల సముదాయమైన ఈ గ్రంథరాజ్యం సాక్షాత్తు దేవుడు వ్రాయిపించాడు పరిశుద్ధాత్మ ప్రేరణతో. కనుక ఈ ప్రపంచంలో అనేకులను, ఈ భూమండలాన్ని ఆకర్షిస్తుంది, ఈ ప్రపంచంలో ప్రముఖులను ఆకర్షిస్తుంది, ఘనులను, ధనికులను, దరిద్రులను, సామాన్యుల మొదలుకొని సైంటిస్టుల వరకు, సామాన్యుల మొదలుకొని సామంతుల వరకు బైబిల్ ఆకర్షించి సొంతము చేసుకుంటుంది. ఈ ప్రపంచంలో ఎక్కువ భాషల్లోనికి ఎక్కువ మంది చేత చదవబడుతున్నది, ఎక్కువ అమ్ముడుపోతున్నది బైబిల్. ఈ బైబిల్ గిన్నేస్ అవార్డులు అందుకుంది. ఇంత గొప్ప దైవ గ్రంథాన్ని మన దైనందిన జీవితంలో ఎంత గౌరవిస్తూ చదువుతున్నాం. ఆ బైబిల్లో ఉన్న విషయాలు సత్యం అన్నప్పుడు మన జీవితానికి ఎన్నో విషయాలు చెబుతుంది. మనం ఏం చేస్తున్నాం? పెడ చెవిన పెడితే ప్రమాదం. మరో జీవితం ఉందని చెప్తుంది. మన జీవితాన్ని మనకి ఎవరిచ్చారో చెబుతుంది. మనం ఎలా బ్రతకాలో చెబుతుంది. వీటన్నిటిని పెడచెవి పెట్టి బ్రతికితే నిజంగా ప్రమాదం, ప్రమాదం. కనుక బైబిల్ ఇకపైన మనకేం చెబుతుంది అని ఆలోచిస్తూ, బైబిల్ చెప్పింది వాస్తవం, బైబిల్ చాలా ఉన్నతమైనది, ఇది సాక్షాత్తు దైవ గ్రంథం, ప్రపంచ మేధావుల సాక్ష్యాలు ఉన్నాయి. కనుక మనం గమనిస్తూ ముందుకు వెళ్ళాలి. ఇకపైన మన సేవకులు చెబుతున్న మాటలని, బైబిల్లో నుండి చెప్తున్న మాటలను మనం ఖచ్చితంగా ఆలోచించాలి, ఆలోచనలు పడాలి. బైబిల్ ఏం చెప్పినా చాలా జాగ్రత్తగా అటెంటివ్గా ఉండాలని ఒక కన్ను బైబిల్ మీద మీరు ఉంచండి. ఆ మాటల మీద మీ మనసును పెట్టి ఆలోచించమని కోరుకుంటున్నాను. ఎంత సమయం శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.